తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
సార్, పొద్దున్నే ఒక చేదు వార్త, cantonment BRS MLA Lasya Nanditha car ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వాస్తవానికి గత సంవత్సరం ఫిబ్రవరి 19వ తారీఖు సాయి అన్న చనిపోయారు. వాళ్ళ ఫాదరు, అప్పటి కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు, ఆయన చనిపోయారు. ఇప్పుడు ఆమె కూతురు అదే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లాస్యనందిత చనిపోయారు. నిజంగా ఫిబ్రవరి మాసం ఆ కుటుంబానికి కలిసి రావట్లేదని చెప్పుకోవాలా, ఇంకేమనుకోవాలో తెలియదు. కానీ చేదు వార్త ఎలా చూస్తున్నారు?
నిజమేనండి కార్తీక్ గారు, అతి చిన్న వయసులో శాసనసభ్యురాలు కావటం, సాయన్న గారు అంటే కంటోన్మెంట్ అంటే సాయన్న గారు, సాయన్న అంటే కంటోన్మెంట్గా మార్చుకున్నటువంటి సాయన్న గారి కుమార్తెగా మరి ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా మృతి చెందటం బాధాకరం.
అవును అవును
అట్లాగే చూసుకుంటా ఉంటే మృతి చెందిన విధానం చూసుకున్నా కూడా ఇంకా బాధాకరం. ఎందుకంటే శాసనకర్తలు అయ్యుండి మంచి చెడు నిర్దేశించే వాళ్ళు అతి వేగంతో
అవును 140 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది.
అంటే మరి శాసనకర్తలే ఇలా ఉన్నప్పుడు కొంచెం బాధాకరమైన విషయం ఇది.
అంటే సార్ తనే అనలేం కానీ డ్రైవర్ కొద్దిగా ర్యాష్ డ్రైవర్ అట.
అదే అదుపు చేయండి. ఇప్పుడు ఒకటండి, చక్రం ఎవరో ఒకరి చేతిలో ఉంటుంది, కానీ అదుపు చేసేవాళ్ళు ఉంటారు కదా. అంటే వీళ్ళు కూరకల పురుగులు అయిపోయింది ఈరోజు. రహదారులు అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. రెండోది నాకు తెలిసి అతను డ్రైవర్కి నిద్రమత్తు వచ్చి ఉంటుంది.
నేను తెల్లారుజామున బయలుదేరారు.
ఎందుకంటే ఆ మామూలుగా దాని మీద 140 కిలోమీటర్లు దాటి చాలా వాహనాలు ప్రయాణం చేస్తూ ఉన్నాయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ మధ్యకాలంలో గతంలో 100 కిలోమీటర్లు ఉన్నటువంటి దాన్ని 120 కిలోమీటర్లు కూడా చేశారు దాని మీద.
అవును,
అంటే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే అది మలుపులు తక్కువ కాబట్టి అతను నిద్రమత్తు వల్ల ఇలా జరగటం అనేది మాత్రం ఒక యువ శాసనసభ్యురాలను కోల్పోవటం మాత్రం చాలా బాధాకరమైన విషయం. మీరు అన్నట్టు సాయన్న గారు కూడా ఫిబ్రవరిలో చనిపోవటం, మళ్ళీ ఆమెకి ఫిబ్రవరి, ఇదేదో నిజంగా వాళ్ళ కుటుంబానికి ఫిబ్రవరి ఉందా అనే అనుమానాలు కలగజేసే విధంగా ఇలా జరగటం మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఈరోజు ఒక అంటే శాసనసభ్యురాలుగా కాకుండా ఈ ప్రమాదం జరిగి అంటే ఒక సంకేతం, అంటే వాహనదారులకి ఒక హెచ్చరిక లాంటిదే ఇది. అయినా సరే మరి ఈ చోదకులు అనేవాళ్ళు ఆ విషయాలన్నీ పరిగణలో తీసుకోకుండా ఎంత తొందరగా ఇంటికి వెళ్దామా, చాలామందికి కూడా దానికి అట్లా వెళ్ళే వాళ్ళకందరికీ తాకీదులు వస్తున్నా కూడా వాళ్ళు రుసుము చెల్లిస్తున్నారే తప్ప జాగ్రత్తలు తీసుకోవట్లేదు.
అతివేగం చాలా ప్రమాదకరం. ఇంతకుముందు అది బెస్ట్ డ్రైవర్ అని చెప్పుకున్న హరికృష్ణ గారు, మన సినిమా నటుడు హరికృష్ణ గారు, ఆయన సొంతంగా డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ గురై చనిపోయారు.
అవును అవును అవును
తర్వాత ఇప్పుడు కొత్తగా రీసెంట్ సంఘటన చూసుకున్న అతివేగం అనేది చాలా ప్రమాదకరం.
అవును,
దీని నుంచి మనం అందరం నేర్చుకోవాల్సిన అవసరం కనపడుతుంది.
నిస్సందేహంగా అండి. అది అన్ని ప్రభుత్వాలు చెయ్యవు, మనం చేస్తే ప్రభుత్వాలు చెప్పిందే మన ప్రభుత్వాలు ఏమో జాగ్రత్తలు చెబుతాయి, దాన్ని అనుసరిస్తే ఉపయోగాలు ఉంటాయి.
అది వ్యక్తిగత బాధ్యత కదా సార్. అవును, అంతే.
దాన్ని మర్చిపోయి మనం ఏదో ఇప్పుడు ఉదాహరణ తీసుకుందామండి, బారుకు ఒక 100 కిలోమీటర్లు ఉందనుకుందాం. ఈ 20 కిలోమీటర్ల వేగాన్ని పెంచాడు అతను. ఆ 20 కిలోమీటర్లు తగ్గిస్తే ఒక ఆయనకి బాగా తేడా వస్తే ఒక 20 నిమిషాలు తేడా వస్తుంది, అందుకంటే రాదు కదా జీవితకాలం.
ఇప్పుడు జీవితకాలం తేడా వచ్చింది కదా సార్.
ఇప్పుడు ఏమో చూడండి, అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారనే దానికి, అంటే ఒక రకంగా చావు అంటే భయం లేకపోవటమా లేకపోతే నిర్లక్ష్యమా?
అంటే చావు అనేది భయం కాదు, కానీ తొందరగా తొందరగా తొందరగా.
అదేనండి దాని అర్థం అదే కదా. ఇప్పుడు ఏం జరిగిద్దిలే, ఇంత రహదారులు ఇట్లా ఉన్నాయి, మనకేం ఇబ్బంది లేదనుకోవటమే కారణం కదా ఇది.
విషయం ఏంటంటే 10 రోజుల క్రితం కూడా ఇదే కారు ఇదే డ్రైవరు యాక్సిడెంట్ అయిందంట.
అవును అవును అవును.
ఆ రోజు కూడా ఏదో హోంగార్డు
మరి అదే చోదకుడిని అట్లా కొనసాగించడం కూడా ఇబ్బందికరమైన పరిణామమే కదా. అంటే దీనికి గుణపాఠాలు నేర్చుకోవాలి. చూస్తున్నాం ఇప్పుడు మామూలుగా మీరు చూడండి, రహదారులు ఎమ్మటి వెళ్ళే వాహనాలు కూడా అతి వేగంతో వెళ్ళిపోతూ, ఇప్పుడు అవతల వచ్చేవాళ్ళు కొంతమందికి విషయం తెలియదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఈ ట్రాఫిక్ నిబంధనలు తెలియవు, మరి వాళ్ళు వస్తూ ఉంటారు.
తెలియదు.
ట్రాక్టర్ నడుపుకునే వాళ్ళు
ఇక్కడ సిటీకి వస్తారు, వారు బతుకుదేరు కోసం సిటీకి వస్తారు, వారికి పెద్దగా ట్రాఫిక్ మీద అవగాహన ఉండకపోవచ్చు.
అవగాహన ఉండదు. మరి ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత మనకే ఉంటుంది. మన ప్రాణానికంటే విలువైంది ఏమీ లేదండి మనిషికి. ప్రపంచంలో ప్రాణానికి మించిన విలువైనది ఏం లేదు.
ఇంకోటి ఏంటంటే కంటోన్మెంట్కి సాయన్న కుటుంబానికి అవినాభావ సంబంధం ఇవాళ కాదు, కొన్ని దశాబ్దాలుగా అవినాభావ సంబంధం ఉంది.
అవును
ఫస్ట్లో టీడీపీ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా సాయన్న ఉన్నారు, తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా 2 సార్లు ఉన్నారు. ఇప్పుడు ఆమె కూతురుకి టికెట్ మన ఎన్నికల్లో ఇచ్చారు, ఆమె కూడా గెలిచింది.
అవును,
సాయన్న కుటుంబానికి కొన్ని దశాబ్దాలుగా కంటోన్మెంట్తో అనుబంధం ఉంది. ఇవాళ ఆ కుటుంబం ఒకటి సాయన్న లేరు అనే విషయాన్ని మర్చిపోకముందే కంటోన్మెంట్ ప్రజలు ఆమె కూతురు కూడా లేరు ఇంకా అంటే అది ఎంత బాధ.
అదేనండి. అందుకే నేను అంది కంటోన్మెంట్ అంటే సాయన్న గారు, సాయన్న అంటే కంటోన్మెంట్ గారుగా పేరు మోగిపోయిన వ్యక్తి ఆయన మా కాలం.
అవును, అందులో ఆమె గారాల కూతురు అంటే.
అవును అవును, అదేనండి. ఇది చాలా విషాదకరమైన విషయం. మరి ఇది అతి చిన్న వయసులో ఇలాంటి పరిణామాలు, మరి ఎంతో ఉజ్వల భవిష్యత్తుగా శాసనసభ్యురాలుగా ఆమె ఉజ్వల భవిష్యత్తులో ఉన్నటువంటి వ్యక్తి ఇంతటి ఈ ఘోర విపత్తులో అకాల మరణం చెందడం అనేది మాత్రం చాలా బాధాకరమైన విషయం. వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
అంటే ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ లాంఛనాలతో అన్ని కార్యక్రమాలు జరగాలి, అపోజిషన్ అనే తేడా లేకుండా ప్రభుత్వం చూపించాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి.
సహజంగానే జరుగుతుంది. అవునవును, నిస్సందేహంగా. ఇప్పుడు ఆర్థికంగా ఆదుకోగలరేమో కానీ మనిషిని అయితే తీసుకురాలేరు కదా.
అవును అవును అవును
ఈ జరుగుతున్న పరిణామాలన్నీ కనుక ఒకసారి మనం చూసుకుంటా ఉంటే ఎన్నిసార్లు ఎన్ని మరణాలు ఇప్పుడు చూడండి. అతివేగం అనేది ఎక్కువగా ఈ గతంలో శాసనసభ్యుల కుమారులు కూడా చనిపోవడం కూడా జరిగింది.
అవును.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి అలాగే అజరుద్దీన్ గారు అబ్బాయి, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఇళ్లలోనే ఇంకొంచెం ఇంకా ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే ఇదే రహదారుల మీద పందాలు కాసుకొని ప్రయాణం చేస్తున్నారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు. అవును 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 అవును. వాళ్ళు గట్టిగా బుద్ధి రావాల్సింది సార్. వాళ్ళ విషయంలో మాత్రం ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి.
అదే మరి దాన్ని అదుపు చేయటం కష్టమైన పనేమి కాదు. కానీ
ఇప్పుడు స్పీడ్ గన్స్ ఉన్నాయి సార్, విపరీతంగా ఎక్కడికక్కడ స్పీడ్ గన్స్ ఉన్నాయి. స్పీడ్ ఎవరు పోతున్నారు ఏంటి తెలుసుకోవటం, ఫైన్లు పట్టడం, అసలు ఫైన్ లెక్క చేసే పరిస్థితి లేకుండా పోయింది.
ఉన్నాయి. అవును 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 అదేనండి. ఇప్పుడు ఎవరికి కూడా మామూలుగా ఫలానాకి ఇంత వాళ్ళ పెనాల్టీ వేశారు, ఈ ఫైన్ కట్టమంటే కదలకుండా కడుతున్నారు. నేను చెప్తున్నాను, రోజు ప్రయాణం చేసే వాళ్ళు రోజు కట్టే వాహనాలు చాలా ఉన్నాయి. వాళ్ళ లెక్క ఇట్లా రోజు 1300 ఒక్కసారి ఒక 5,000 10,000 దానికి రుసుము చెల్లించి రెండోసారి కనుక ఇస్తే లైసెన్స్ రద్దు చేసి అలా కనుక నిబంధనలు పెడితే తప్ప ఇది అరికట్టలేము. మరి చాలా అన్యాయంగా ఉంది. ముందు యువత యువకులకి నిర్లక్ష్యం బాగా పెరిగిపోతూ ఉంది. దానికి తోడు ప్రపంచం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉండటం వల్ల ఈ రేసులకు సంబంధించి ఇవన్నీ కూడా వాళ్ళు అదుపాజ్ఞలు లేకుండా విచ్చలవిడిగా తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛని ఇలా దుర్వినియోగం చేసుకుంటూ ఈ విధంగా వెళ్ళటం అనేది మాత్రం చాలా బాధాకరమైన విషయం.
సార్ ఒక్కసారి మీ రాజకీయ అనుభవం నుంచి సాయన్న కుటుంబాన్ని ఒకసారి నెంబరేసుకుంటే సాయన్న గురించి ఏం చెప్తారు, ఆ కుటుంబం గురించి ఏం చెప్తారు?
అంటే ఒకటండి, అక్కడ ప్రజలతో మమేకమైపోయి ప్రజా సమస్యల మీద ముఖ్యంగా అక్కడ ఉన్న ఎస్సీలు ఎస్టీలకు సంబంధించి ప్రజలందరి మీద కూడా అవునండి, ప్రజలందరితోటి మమేకమైపోయి వాళ్ళ సొంత మనిషి అయ్యాడు సాయన్ గారు.
అవును, ఎస్సీ కాన్స్టిట్యున్సీ అది. అవును.
అందుకే నేను అంది కంటోన్మెంట్ అంటే సాయన్ గారు, సాయన్ అంటే కంటోన్మెంట్ గారు.
అవును,
పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా ఆయన ప్రజలు ఆదరించారు.
మీకు విషయం కూడా గుర్తు చేస్తున్నాను. అంతకుముందు అది కాంగ్రెస్ కోట.
అవును
సహజంగా ఎస్సీ ఓట్ బ్యాంక్ అంటే అది కాంగ్రెస్ గుండుగుప్తా అనుకుంటారు.
అవును అవును
అలాంటిది అక్కడికి వెళ్ళి టీడీపీ ఓట్ బ్యాంక్ దాన్ని మార్చి.
అవును, అదే చెప్పేదండి. అతను చేసిన శ్రమ మామూలైన విషయం కాదు. అట్లానే ప్రభుత్వం కూడా, తెలుగుదేశం పార్టీ కూడా అతనికి మంచి స్థాయిని ఇచ్చింది. మరి ఇలాంటి పరిణామాల్లో కంచుకోట లాంటి అతని నియోజకవర్గంలో ఈరోజు కుమార్తె కూడా అదే పరిస్థితిలో రావడం అనేది మంచి పరిణామం. ఆ అమ్మాయి మీద కూడా కాస్త మంచి అభిప్రాయం ఉంది, ప్రజలతో మమేకమైపోతూ ఉంది. మరి అలాంటి నియోజకవర్గంలో సొంత మనిషిని,
ఆమెకి చాలా ప్రయారిటీ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా ఇచ్చింది ఏంటంటే, వాస్తవం క్రిషాంక్ లాంటి మాజీ టీఎస్ఎండిసి చైర్మన్, తెలంగాణ ఉద్యమకారులు లాంటి వాళ్ళు ప్రయత్నం చేసినా తలసాని శ్రీనివాస యాదవ్ దగ్గరుండి వాస్తవంగా క్రిషాంక్ పేరుని కేటీఆర్ సజెస్ట్ చేసినా, లేదు సాయన్న కుటుంబానికే మనం టికెట్ ఇవ్వాలని తలసాని యాదవ్ శ్రీనివాస్ యాదవ్ పట్టుబట్టి కేసీఆర్ గారి దగ్గర ఒప్పించి ఆ కుటుంబానికి ఆ పార్టీ కూడా ప్రయారిటీ ఇచ్చి ఆమెకు టికెట్ ఇచ్చింది.
అవునండి, అదే. ఎందుకంటే అది ఆయన అట్లా అంత బలంగా తన యొక్క అభిమానులనే కాదు పార్టీకి కంచుకోటగా మార్చుకుంటూ వచ్చాడు. తెలుగుదేశం ఉంటే తెలుగుదేశం, టీఆర్ఎస్లో టీఆర్ఎస్ ఉంటే అది ఆయన కృషి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
అవును
ఇప్పుడు పార్టీలు అనేది గాలిలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పార్టీ గాలి ఉన్నప్పుడు గెలుస్తూ ఉంటారు. కానీ వ్యక్తిగా గెలవడం అనేది కొంతమందికే సాధ్యమవుతుంది.
అవును
ఆ కొంతమందిలో సాయన్ గారు ఒకళ్ళు. అలాంటి మరి ఆయన అకాల మరణం తర్వాత ఈమె రావటం, మరి ఈ చిన్న వయసులోనే ఈ విధంగా అకాల మరణం చెందడం మాత్రం బాధాకరమైన విషయం. ఒకసారి దీన్ని జీర్ణించుకోలేకపోతున్నటువంటి విషయమే.
అవును. Thank you Ankam గారు.